అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో బుధవారం నూతన సంవత్సర వేడుకల్ని ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కొంచెపు వడ్డె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వడ్డెర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, మాజీ వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవళ్ళ మురళి హాజరయ్యారు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా నగరంలోని వడ్డెర్ల కుల బాంధవులు, మిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో అనేక కష్టాలు ఎదురయ్యాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనేక అభివృద్ధి పనులపై దృష్టి పెట్టి జీవనాడి అయిన పోలవరం పూర్తి చేయుటకి అహర్నిశలు కృషి చేస్తూ రాజధాని అమరావతి కోసం రోజుకు 20 గంటల వరకు పనిచేస్తూ ప్రజల శ్రేయస్సే ముఖ్యమని పనిచేస్తున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలియజేశారు. అలాగే కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ సాంకేతిక మంత్రి అయిన నారా లోకేష్ కూడా అహర్నిశలు కృషి చేస్తూ రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడుతున్నారని తెలియజేశారు. అలాగే వడ్డెర్ల కోసం వడ్డెర్ల సమస్యలైన వడ్డెర్లని ఎస్టీ జాబితాలో చేర్చాలని, కొండ క్వారీల్లో సబ్సిడీల్లో రాయితీ కల్పించాలని, కాంట్రాక్టు పనుల్లో వడ్డెర్లను తీసుకోవాలని, యంత్రాలు సబ్సిడీ ఇవ్వాలని ఎన్నికల్లో హామీ ఇచ్చిన మరియు తెలిపిన సమస్యల్ని తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేరుస్తుందని తెలిపారు. అలాగే వడ్డెర్ల కోసం కుల వృత్తుల్లో పనిచేసే వారికి చేతి వృత్తి పనిముట్లను 8870 కోట్లు కేటాయించడం హర్షణీయమని తెలిపారు. త్వరలోనే జిల్లా అంతా పర్యటించి వడ్డెర్ల సంఘం కమిటీలను వేసి వడ్డెర్లను చైతన్యవంతులుగా చేయడం, రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దళవాయి కుమార్, వడ్డె మంజునాథ్, గౌరీ, గోగుల చంద్ర, చెల్ల రామాంజనేయులు, సుబ్బారాయుడు, లక్ష్మీ, నాగేశ్వరి, రంగమ్మ, షాహిదా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఉండండి ఒక్క నిమిషం. మళ్ళా ఉండు. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేయడానికి ఉమ్మడి జిల్లా సంఘం అధ్యక్షులు గౌరవనీయులు కుంచ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పక్షాన కూడా ఇట పార్టీ ఇట సంఘం రెండు కలిసి కేక్ కట్ చేస్తూ జిల్లా ప్రజలకు, వడ్డెర సంఘం కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నిర్మాత మన అందరి అభిమాన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా అన్ని శాఖలలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ యొక్క కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీడియా మిత్రులకు అన్ని వర్గాలకు మంచి జరగాలని ఈ సంవత్సరం అంతా 2025లో ఇప్పటి నుంచి రాబోయే రోజుల్లో కూడా వర్షాలు బాగా పడాలి, ఈ రాష్ట్రంలో ఎటువంటి మరి జరగకుండా, గతంలో కరోనా మహమ్మారి వచ్చింది, ఎంతో నష్టం జరిగించింది. అదేవిధంగా అటువంటి ఏ వైరస్ ఈ రాష్ట్రంలో మరి పాతకుండా పంటలు బాగా పండి అనేక రకాలుగా బాగుండాలని, అందరూ కూడా ప్రజలంతా బాగుండాలా. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో పరుగులు తీస్తున్నది. ఇంత ముందుగా అధ్యక్షుడు చెప్పినట్టుగా పోలవరం కావచ్చు, అనేక రంగాలుగా ఈరోజు మరి ఆయన యొక్క ముందు చూపుతో మరి అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాడు, సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నాడు, ఉద్యోగస్తులకి ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్లు ఇస్తున్నాడు. ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు పోతున్నది. మరి ఆ యొక్క భగవంతుడు ఈ నూతన సంవత్సరం సందర్భంగా గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా బలము, ధైర్యం, ముక్కోటి దేవతలు కూడా ఆయనకి ఆరోగ్యం బాగుండాలా, ఈ రాష్ట్రాన్ని దశ దిశగా పనిచేసే వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా అది నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, వడ్డెర జాతి, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలా, సుఖ సంతోషాలతో బాగుండాలా, అన్ని రకాలుగా బాగుండాలని కూడా ఈరోజు మరి ఒక్కసూరి ఈ యొక్క సంఘ కార్యాలయంలో అధ్యక్షుడి ఆధ్వర్యంలో మరి ఇక్కడ చాలామంది కూడా పొద్దున్న లేచి చాలామంది వెయిట్ చేశారు, చాలామంది వచ్చి ఎన్నిక గడపోయారు. మేము అందుకని లేకుండా పోయినాం. ఎందుకంటే ఈరోజు జిల్లాలో మరి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్య నేతలను అధికారులను కలవడానికి మేము కూడా బయటికి పోయి వచ్చినాం కాబట్టి దాదాపు 100 ఒక 150 మంది వరకు వచ్చి కార్యాలయానికి ఫోన్ చేసి మరి బయట పోయారు. మేము అందుకలేక పెనుగొండ టౌన్ అంతా తిరుగుతున్నాం కాబట్టి, లేకపోతే భారీ ఎత్తున ఎప్పుడు కానీ మేమేమంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 14 సీట్లు, 14 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియడానికి మా సంఘం ఆధ్వర్యంలో, పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి పోయి మరి వాళ్ళకి బుక్కేలు ఇచ్చి కానీ వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసి వచ్చినాం. కాబట్టి మరి ఒక్కసారి ఈ సంఘం కార్యాలయం అంటే మాకు చాలా ముఖ్యం. ఎందుకంటే తల్లి తర్వాత వడ్డెర జాతి, మా సంఘం అనేది చాలా కీలకం. మేము ఈ స్థాయిలో ఉన్నామంటే నేనైనా, వెంకటేష్ అయినా, మల్లి అయినా, కుమార్ అయినా, వెంకటేష్ అయినా, చల్లా రామంజీ అయినా దాదాపు లక్షల మందితో ఈరోజు ఒక గుర్తింపు వచ్చింది. మాకు కూడా రాజకీయాలలో, పార్టీలలో కూడా మాకు కూడా అవకాశం వచ్చింది. అందుకే మేము మర్చిపోకుండా ఈ యొక్క సంఘాన్ని ముందు ముందుకు అందరూ కలిసి ముందుకు తీసుకొని పోతాం. వడ్డర్ల సమస్యల్ని సాధ్యమైన వరకు పరిష్కరిస్తాం. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకాల్ని ప్రజలకు చేరువ ఏ విధంగా చేయాలనే దానికి కూడా జిల్లా అధ్యక్షుడు ఆయన యొక్క మండలాలు 63 మండలాలు పర్యటించి కూడా మరి ఆ యొక్క మరి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, వడ్ల కార్పొరేషన్ నుంచి నిధులు కానీ, అదేవిధంగా ఇది ఆదరణ కింద పనిముట్లు కానీ, యంత్రాలు కానీ, మరి మొన్న మరి చేతి వృత్తి మీద, కుల వృత్తి మీద ఆధారపడే కులాలకి 8,870 కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కేటాయించి మార్చిలోగా మరి ఈ యొక్క జనవరిలోనే 5వ తారీఖు 6వ తారీఖు కూడా ఆన్లైన్ వస్తుంది. వచ్చిన తర్వాత జిల్లా అధ్యక్షుడు ప్రతి మండలానికి మెసేజ్ ఇస్తాడు. తప్పకుండా వడ్డర్లకి నేను ఏ విధంగా పనిచేశానో జిల్లా అధ్యక్షుడు గారు అందరిని కలుపుకొని చేస్తాడు. ఎవరు ఎన్ని మాట్లాడినా మేమైతే ఈ సంఘానికి మా వంతుగా మేము పనిచేస్తాం. ఎవరు మాట్లాడింది పక్కన పెడతాం. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మేము ఈ సంఘాన్ని డెవలప్మెంట్ చేసి వడ్డీ ఓబన్న జయంతిని రేపు 11వ తారీఖు ప్రభుత్వమే జరపడానికి మా వంతుగా అందరం కలుపుకొని కూడా మేము కృషి చేస్తున్నాం. దానికి గౌరవనీయులు మంత్రివర్యులు సవితమ్మ గారు, బీసీ సంక్షేమ మంత్రివర్యులు, మరి అదేవిధంగా మన యువ నాయకులు, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, అందరూ కానీ జనసేన మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఖచ్చితంగా వడ్డర్లు అడిగేది న్యాయమైన కోరికలు తప్పకుండా తీరుస్తామని కూడా మరి హామీ ఇచ్చారు. అదేవిధంగా ఎస్టీ జాబితా అనేది మాకు చాలా కీలకం. అది కూడా త్వరలోనే కూడా రాబోయే అసెంబ్లీలో కూడా మరి ఆమోదించి అసెంబ్లీలో కేంద్రానికి పంపిస్తానని కూడా మాకు మాట ఇచ్చారు. అది తప్పకుండా నెరవేరుతుంది. దానికోసం మేము కూడా ప్రభుత్వంకు రిక్వెస్ట్ చేసుకుని ముందుకు పోయి తప్పకుండా మా కులానికి న్యాయం చేస్తామని కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి ఈ అనంతపురం జిల్లా ప్రజలకి, వడ్డెర సంఘానికి, రాష్ట్రంలో ఉన్న అన్ని వడ్డెర సామాజిక వర్గానికి, మరి బీసీ ఎస్టీ మైనార్టీలకు అందరికి కూడా ఈరోజు మీడియా మిత్రులు కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.